తెలంగాణ రాజకీయాల్లో కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డిది ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు. ఒకే ఎన్నికల్లో ఇద్దరి ముఖ్యమంత్రులను ఓడించిన ఘనత ఆయనది. తాజాగా ఆయన చేసిన ఆసక్తికర వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. కామారెడ్డిలో కొన్నాళ్లుగా పొలిటికల్ రగడ కొనసాగుతుంది. ప్రభుత్వ సలహాదారుడు మాజీ మంత్రి షబీర్ అలీకి ఉన్నత హోదా ఇస్తున్నారని, శిలాఫలకాలపై కూడా ఆయన పేరును ముద్రిస్తున్నారని రమణారెడ్డి మండిపడ్డారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగిన తెలంగాణ అభివృద్ధి ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పారు. అప్పుడు తానే సీఎం అవుతానని, తన గర్ల్ ఫ్రెండ్ కు మంత్రి పదవిని ఇస్తానని తెలిపారు. గర్ల్ ఫ్రెండ్ కి మంత్రి పదవి ఇవ్వచ్చు అనుకుంటే తాను కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ ని తయారు చేసుకుంటానని చెప్పారు.
రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్కి కూడా నేను క్యాబినెట్ హోదా ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి. ఎందుకంటే నేను కూడా రెండు వేల ఇరవై ఎనిమిదికి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టే వాళ్ళకి అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే. ఇది.